Welcome to T2B Live. మా T2B Live ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఏ చిన్న అప్డేట్స్ని మిస్ కాకండి.
Powerstar pawankalyan నటించిన లేటెస్ట్ మూవీ Katamarayudu box office దగ్గర 3 వారాలను ఘనంగా ముగించుకుంది. కాగా నాలుగో వారంలో అడుగుపెట్టిన ఈ సినిమాకు రెండు తెలుగు రాష్ట్రాల్లో భారీగా థియేటర్స్ నుంచి తొలగించారు. దానికి కారణం కొత్త సినిమాలు అని చెబుతున్నా కొత్త సినిమాలలో ప్రేక్షకులను ఆకట్టుకుంటున్న సినిమాలు చాలా తక్కువ అవడంతో నాలుగో వీకెండ్ అవ్వగానే katamarayuduకి తిరిగి థియేటర్స్ యాడ్ చేసే పనిలో ఉన్నారట. దాదాపు రెండు తెలుగు రాష్ట్రాల్లో 120 నుండి 140 థియేటర్స్ ని యాడ్ చేయబోతున్నట్లు చెబుతున్నారు. ఇది katamarayuduకి బాహుబలి 2కి ముందు ఉన్న ఖాళీ రోజుల్లో బాగా ఉపయోగపడుతుందని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. సినిమా ప్రీ రిలీజ్ బిజినెస్ భారీగా ఉండటంతో katamarayudu ఇంకా కలెక్ట్ చేయాల్సిన మొత్తం భారీగానే ఉంది. మరి ఎంత మేరకు katamarayudu ఈ థియేటర్స్ ని వాడుకొని బాక్సాఫీస్ దగ్గర కలెక్షన్లు రాబడతాడా అని ఇప్పుడు అంతా ఎదురు చూస్తున్నారు.
మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం T2B Live subscribe చేయండి. వీలైతే లైక్ చేయండి, కుదిరితే షేర్ చేయండి.